యాభై రెండు లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో మీ ముందుకు ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్. ఇది వంద ఫీట్ల రోడ్డు. ఈ వంద ఫీట్ల రోడ్ నుంచి హండ్రెడ్ అండ్ ట్వంటీ మీటర్స్ దూరంలోనే అక్కడ చూసుకోవచ్చు, అది అపార్ట్మెంట్. మెయిన్ రోడ్కి హండ్రెడ్ అండ్ ట్వంటీ మీటర్స్ దూరంలోనే యాభై రెండు లక్షల బడ్జెట్లో మీకు ప్రాపర్టీ తీసుకొచ్చాను. మీరు ఐదు నుంచి పది లక్షలు ఇనీషియల్ పేమెంట్ చేసి ప్రాపర్టీని గ్రాబ్ చేసుకోవచ్చు. Eighty to ninety percent bank లోన్కి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Stay tune. Without cupboards అయితే యాభై రెండు లక్షల సెగ్మెంట్లో మనకి ప్రాపర్టీ ఇస్తామన్నారు బిల్డర్ గారు నరేష్ గారు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇలాగే విత్ కబోర్డ్స్ అయితే మనకి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ సెగ్మెంట్లో వస్తుంది. మధు గారు, ఇదంతా కొంచెం మళ్ళీ ఎంత సెటప్ చేయాలంటే మనకి ఏంటంటే ఒక common middle class, below middle class వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి అన్నట్టుగా మనం డిజైన్ చేసినాము ఈ ట్రిపుల్ వన్ జీరో ఎస్ఎఫ్టీతో ఉన్న ఫ్లాట్స్ అని మనకి నరేష్ గారు చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, ఈ విధంగా వస్తుంది కబోర్డ్ సెటప్ అంతా ఈ విధంగా చాలా ప్రీమియంగా వస్తుందన్నమాట. అయితే మీకు స్పెషల్గా ఇంకొక ఐదారు లక్షలు అయినా పర్లేదు, మీకు కంప్లీట్ కబోర్డ్స్తో కావాలి అనుకుంటే ఇట్లా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం మూడు లక్షలు కూడా వెళ్ళి చేసుకోవచ్చు, కాకపోతే అక్కడ క్వాలిటీ అనేది తగ్గుతుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇది వీళ్ళు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఫ్లాట్ ఎవరైతే తీసుకున్నారో ఇదంతా వాళ్ళే చేయించుకున్నారు. జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తున్నా. వితౌట్ కబోర్డ్స్ యాభై రెండు లక్షలు, విత్ కబోర్డ్స్ అయితే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ సెగ్మెంట్లో మనకి ఈ విధంగా ప్రాపర్టీని డిజైన్ చేసుకోవచ్చు. అయితే స్క్రీన్ పైన డైరెక్ట్ నరేష్ గారు ప్రాపర్టీ బిల్డర్ ఓనర్ అయిన ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఆయన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్కి రండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు మీకు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా సపోర్ట్ చేస్తారు ఆయన. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మన హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ HAYATHNAGAR లేదా ఎల్బీ నగర్ నుండి ఇంజాపూర్ వైపు వచ్చేటప్పుడు మీ ముందుకు నేను ఫిఫ్టీ టూ ల్యాక్స్ బడ్జెట్ సెగ్మెంట్లో ట్రిపుల్ వన్ జీరో ఒక వెయ్యి ఒక వంద పది ఎస్ఎఫ్టీతో ఉన్న ప్రీమియం డీలక్స్ ఫ్లాట్స్ తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది. ఫ్లోర్కి రెండు మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి నేను మీకు ఈ ప్రాపర్టీ ఎలివేషన్ అంతా చూపిస్తూ మిగతా డీటెయిల్స్ ఒకసారి మన బిల్డర్ గారు నరేష్ గారు మనతో పాటే ఉన్నారు, ఆయన్ని ఈ వీడియోలో మీకు పరిచయం చేయబోతున్నాను. అండ్ రేటు గురించి కూడా ఒకసారి మనం మళ్ళీ మాట్లాడుకుందాము. యాభై రెండు లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఏ project by A R Fortune Constructions అని, ఏఆర్ ఎలైట్ అని మనకి అపార్ట్మెంట్ పేరుతో ఉంది. ఫస్ట్ ఈ ప్రాపర్టీ ఎలివేషన్ అంతా చూపిస్తాను. ఇది మొత్తం మూడు వందల ఎనభై గజాల్లో కట్టారు ఈ యొక్క అపార్ట్మెంట్. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్తో ఉంటుంది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు. మీకు కంప్లీట్ ఎలివేషన్ కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రాపర్టీ మీరు చూసుకున్నట్లయితే మన HAYATHNAGAR నుండి HAYATHNAGAR నుండి టువర్డ్స్ ఇంజాపూర్కి హండ్రెడ్ ఫీట్ ప్రపోజ్డ్ రోడ్లోనే hundred to one twenty meters కూడా ఉండదు. మెయిన్ రోడ్ నుండి one twenty less than one twenty meters అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ ఏఆర్ ఎలైట్ అపార్ట్మెంట్ చూసుకోవచ్చు. మొత్తం మూడు వందల ఎనభై గజాల్లో ఫైవ్ ఫ్లోర్స్తో అన్ని మున్సిపల్ పర్మిషన్ తీసుకొని హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారము కంప్లీట్ సెట్ బ్యాక్స్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని వైపులా మీరు చూసుకున్నట్లయితే మినిమం ఆరు ఫీట్ల సెట్ బ్యాక్ తీసుకున్నారు. మీకు ఇది వెస్ట్ ఫేసింగ్ మెయిన్ గేట్ ఉంటుంది. వెస్ట్ ఫేస్కి టెన్ ఫీట్ సెట్ బ్యాక్తో పాటు మీకు ఈస్ట్కి, సౌత్కి, నార్త్కి అన్ని వైపులా ఆరు ఫీట్ల సెట్ బ్యాక్తో మనకి ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మనం మెయిన్ ఎలివేషన్ నుండి అన్ని వైపులా మీకు ప్రిమిసెస్తో పాటు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. మీరు వెంటిలేషన్ పరంగా చూసుకోవచ్చు అండ్ మంచి కాలనీ కమ్యూనిటీ పరంగా చూసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ మంచి అంబియన్స్ ఉన్న ప్రైమ్ లొకేషన్లో మీ ముందుకు ఈ ప్రాపర్టీ తీసుకొచ్చాను. మనతో పాటు ప్రాపర్టీ ఓనర్ నరేష్ గారు ఉన్నారు. ఆయన్ని మీకు ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం పార్కింగ్లోకి రాగానే మంచిగా అంటే ఒక అపార్ట్మెంట్లో ఒక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్న ప్రతి కస్టమర్కి ఒక పార్కింగ్ యూనిట్ అయితే మీరు చూసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఒకసారి మనం బిల్డర్ గారిని పరిచయం చేసుకుందాం వీడియోలో. సార్ నమస్తే సార్, బాగున్నారా నరేష్ గారు?
హాయ్, నమస్తే అండి. బాగున్నా అండి. హాయ్ అండి.
ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఎలివేషన్ అయితే చాలా సూపర్గా చేశారు మీరు.
ఓకే అండి, Thank you.
అయితే ఇప్పుడు మన అపార్ట్మెంట్లో ఇంకా ఎన్ని యూనిట్లు రెడీగా ఉన్నాయి సార్?
ఒక త్రీ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇంకా మూడు ఉన్నాయి, ఏడు అమ్మేశారు.
రిమైనింగ్ సెవెన్ సోల్డ్ అవుట్ అమ్మేసాం.
ఓకే, six members.
సిక్స్ మెంబర్స్ ఉంటున్నారు. లాస్ట్ మంతే ఆక్యుపై చేశారు.
Okay sir, ఇప్పుడు చూస్తూ ఉంటే మనకి థర్టీ ఫీట్ వైడ్ రోడ్లో వెస్ట్ ఫేసింగ్లో మనకి ఒక అపార్ట్మెంట్ ఉంది సార్.
last ఎస్, అవునండి
అయితే ఇప్పుడు చూసుకుంటే మరి మీరు రేటు కనుక చూసుకుంటే యాభై రెండు లక్షలు అని చెప్పడం జరిగింది.
అవునండి.
ఇంకేదన్నా తగ్గే అవకాశం ఉందా?
ఏదైనా ఉంటే లిటిల్ బిట్ అండి, ఎందుకంటే ఆల్రెడీ త్రీ యూనిట్సే ఉన్నాయి. మేము నెక్స్ట్ ప్రాజెక్ట్ మీదకి వెళ్ళిపోతున్నాం. వేరే దగ్గర మా ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి.
Okay ఓకే
రెడీ టు ఆక్యుపై కాబట్టి ఆల్రెడీ తగ్గించేసాం. బిఫోర్ ఇంకా కాస్ట్ కూడా ఎక్కువే ఉండే, సేల్ చేసాము.
ఓకే
బట్ ఇంకా త్రీ యూనిట్సే కాబట్టి రెడీ టు ఆక్యుపై క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం జస్ట్ అంతే.
ఫైన్ సార్. ఓకే, ఒకసారి సెట్ బ్యాక్స్ కూడా చూసుకుందాం సార్. మీరు నాకు ఫోన్లో చెప్పారు, ఫిజికల్గా కూడా చూస్తే మొత్తం అన్ని వైపులా ఆరు ఫీట్ల సెట్ బ్యాక్ అయితే కనిపిస్తూ ఉంది.
ఈ ప్రాజెక్ట్ జిహెచ్ఎంసీ అప్రూవల్ అండి. As per hundred percent G H M C norms అంటే మీకు ఐడియా ఉంటుంది, దాంట్లో కాంప్రమైజ్ ఏం లేదు.
Okay
Hundred percent G H M C norms ప్రకారం చేసినాం.
okay okay
already మనకు ఆక్యుపై సర్టిఫికేట్ ఓసీ కూడా వచ్చేసింది.
okay occupancy certificate కూడా వచ్చింది.
So from okay from builder side no work అండి, complete hundred percent completed.
okay Sir, ఇంకోటి ఈ పార్కింగ్లో కూడా చూసుకుంటే ఈవీ స్లాట్స్ ఇచ్చారు.
E V point ఇచ్చామండి, ఎందుకంటే అన్ని ఈవీ వెహికల్స్ వచ్చాయి కదా ఇప్పుడు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, వాళ్ళ వైర్లు మాన్యువల్గా వేయడం ఇదంతా ప్రాబ్లం అవుతుందని ఈవీ పాయింట్ ఇచ్చాం.
ఓకే, అవును అవును, ఇవి
ఎవరి పార్కింగ్లో వాళ్ళకి పాయింట్ ఉంటుంది, వాళ్ళ మీటర్ కనెక్షన్ ఉంటుంది డైరెక్ట్.
ఒక పెద్ద కారు పెట్టుకునే విధంగా ఇచ్చారు.
ఏ కార్ అయినా కారు మినిమం పెద్ద కార్ అంత ఉంటుందండి, nine by fourteen nine ten by fourteen.
okay, and Amenities పరంగా చూసుకుంటే ఆటోమేటిక్ లిఫ్ట్తో పాటు మీరు సీసీ cameras కూడా ఏర్పాటు చేశారు.
C C కెమెరాలు యా సెల్లార్లో కూడా పిఓపి ఇవి కూడా ఇచ్చామండి, లుక్ కోసం ఇవి యా ఇవి ఇచ్చాము.
బాగుంది సార్. అంటే ఇంకా ఇంకే ఓకే, లుక్ కోసం పిఓపి కూడా ఇచ్చారు మొత్తం. ఓకే, అంటే సీసీ కెమెరాస్ ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇచ్చారా?
గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చామండి. ఫ్లోర్లో కూడా డీవీఆర్ ఉంది ఎక్స్ట్రా, బట్ ప్రైవసీ గురించి మేము ఇవ్వలేదు.
ఓకే ఓకే, ప్రైవసీ
పర్సనల్గా వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ప్లాన్ చేసుకోవాలండి అది.
ఓకే ప్రైవసీ కోసం ఆపారు అయితే.
యా
ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ మంచి గ్రిల్స్ ఇచ్చారు. ఇక్కడ అన్నిటికీ మన త్రీ ఫేస్ పవర్ సప్లై ఉంటుంది ప్రతి ఒక్క అంటే యూనిట్ తీసుకునే కస్టమర్కి. దాంతోపాటు ఇక్కడ సీసీటీవీ మానిటర్ అయ్యేది ఎల్సిడి స్క్రీన్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అంటే CC CC camera setup ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇదంతా ఇచ్చారు.
Generator
అండ్ పవర్ బ్యాకప్ కోసము generator కూడా ఇవ్వడం జరిగింది.
generator
ఒకసారి మనం అది కూడా కవర్ చేసుకుందాం, నాతో పాటు రండి. ఇక్కడ ఎస్కార్ట్స్ సంబంధించిన పవర్ బ్యాకప్ కోసం జనరేటర్ ఇచ్చారు. అండ్ అక్కడ చూసుకోవచ్చు నా లెఫ్ట్ సైడ్లో ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేశారు. సార్ ఇంకోటి మన వాటర్, కృష్ణా వాటర్తో పాటు bore ఎంత ఇచ్చారు మీరు?
yeah బోర్ ఫైవ్ ఫిఫ్టీ ఫీట్స్ ఉందండి. ఫుల్ వాటర్ అండి ఇక్కడ.
ఓకే,
అంటే not only our apartment, ఇక్కడ ఏరియా మొత్తం ఫుల్ వాటర్ ఉంటుంది. చాలా Water sump twelve thousand litre ఉంటుందండి.
అండ్ ఇంకా వాటర్ సంప్ ఎంత ఇచ్చారు sir? Okay, great sir. ఒకసారి మనం
ఇంకొకటి కృష్ణాకి ఇవి రెండు డిఫరెంట్ డిఫరెంట్ సంప్స్ ఉంటాయండి. ఆ రెండు చూడొచ్చు.
ఓకే, ఇక్కడ రెండు సంపులు ఇచ్చారా?
ఆ రెండు వాటర్ మిక్స్ అవ్వడానికి లేదండి.
ఆహా, ఒకటి బోర్ వాటరు, ఒకటి మన
ఒకటి కృష్ణా వాటర్, ఒకటి బోర్ వాటర్. కింద టూ సంప్స్ ఉంటాయి, పైన కూడా టూ సంప్స్ ఉంటాయి separate.
okay, గ్రేట్ సార్.
ఇంకా రెండు మోటార్స్ కూడా సపరేట్ అన్ని.
ఓకే, అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు ఇంకుడు గుంత ఇచ్చారు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కోసము ఇక్కడ ఇంకుడు గుంత ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ మనము ఇక్కడ చూసుకుంటే ఇది ఈస్ట్ ఫేస్ సెట్ బ్యాక్, ఇది ఆరు ఫీట్లు ఉంటుంది. మీకు మొదటే చెప్పాను నేను, సౌత్కి నార్త్కి అన్ని వైపులా ఆరు ఫీట్ల సెట్ బ్యాక్ ఉంటుంది. అండ్ ఇక్కడ కింద వాచ్మెన్ రూమ్ ఉంటుంది మనకి. అండ్ ఇంకోటి సార్ చెప్పడం ప్రకారం ఏంటంటే సార్ మీరు రూఫ్ టాప్ పైన అదనంగా ఒకటి డ్రైవర్కి ఎవరైనా వస్తే స్పెషల్గా ఒక రూమ్ ఇచ్చిన.
ఎవరైనా గెస్ట్ యా యా గెస్ట్ కానీ ఎవరైనా అసోసియేషన్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి, లేదంటే ఒక చిన్న పార్టీ అయితే బర్త్డే లాంటివి చేసుకోవడానికి అక్కడే ఒక రూమ్ అండ్ మళ్ళీ వాష్రూమ్ కూడా అక్కడే ఇచ్చాను, బాత్రూమ్ కూడా మళ్ళీ కిందకి తీయకుండా అందరూ.
Okay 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 okay
అదొకటి ఎక్స్ట్రా ఇచ్చాం మా దాంట్లో. అదొకటి ఈవీ పాయింట్ ఒకటి, మనకి అమ్యూనిటీస్ ఎక్కువ ఉంటాయండి అది.
great sir. ఒకసారి మనము ఫ్లాట్ కవర్ చేసుకుందాం సార్.
ఓకే అండి, షూర్.
అంటే మీరు బ్యాంక్ లోన్ పరంగా చూసుకుంటే ఎక్కడెక్కడ వెళ్ళొచ్చు?
బ్యాంక్ లోన్ అంటే ఆల్రెడీ ఎల్బీ నగర్ ఎస్బీఐలో ఉందండి, ఒక మా క్లయింట్స్ తీసుకున్నారు.
ఎస్బీఐ ఉంది. వెరీ ఓకే.
హెచ్డిఎఫ్సి ఉందండి, ఇంకా సమ్ అదర్ బ్యాంక్స్ కూడా ఒకళ్ళు అట్లా తీసుకున్నారు. ఆ రెండు బ్యాంక్స్ మనకున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఇక్కడ ఉంటున్న మన అంటే కస్టమర్స్ ప్లాట్స్ తీసుకున్న వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ సార్?
గవర్నమెంట్ ఉన్నారు సార్, టీచర్ ఉన్నారు, పోలీస్ ఉన్నారు, వేరే ఒక ఎల్ఐసి ఎంప్లాయీ ఉన్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఒకరిద్దరు బిజినెస్ వాళ్ళు ఉన్నారు.
అవునా? ఎల్ఐసి ఎంప్లాయీ కూడా. Okay, four not two flat cover చేసుకుంటున్నాము. ఇప్పుడు ఉన్నాయి మాత్రం మూడు యూనిట్లే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, కంప్లీట్ ఇండియన్ టేక్తో చౌకోట్ చూసుకోవచ్చు మీరు. ఇంకోటి ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి అంటే ఈస్ట్ ఫేస్ వైపు కావచ్చు, వెస్ట్ ఫేస్ వైపు కావచ్చు, ఆపోజిట్ డోర్స్ ఉండవు, కొంచెం మీకు నాన్ ఆపోజిట్ ఉంటాయి అన్నమాట, కొంచెం అవతలకు ఉంటాయి చూసుకోవచ్చు. అక్కడ వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు ఆ యూనిట్ వాళ్ళు. అది ఫోర్ not one, అది గృహప్రవేశం అయిపోయింది. ఆటోమేటిక్ లిఫ్ట్ నుంచి కొంచెం అంటే మనకి ఆపోజిట్లో డోర్ ఉండదు, ఇంకా ఎగ్జాక్ట్లీ దాని పక్కన అంటే నాన్ ఆపోజిట్ అనుకోవచ్చు. అటు నుంచి మనకి ప్రైవసీ కోసం అని ఇట్లా డోర్స్ ఇచ్చారు. బాగుంది. ఎవరిది ఎవరు ఇండివిజువల్ వాళ్ళు ఉంటారు అపార్ట్మెంట్ ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి. యాభై రెండు లక్షల సెగ్మెంట్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ట్రిపుల్ వన్ జీరో ఒక వెయ్యి ఒక వంద పది ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మన హాలు ఇది ఎంత ఉందో చూసుకోవచ్చు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక యూపీవీసీ విండో చూసుకోవచ్చు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. అండ్ ఈ కస్టమర్ అంటే ఈ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఒక ఫ్లాట్ వస్తుంది. దాంతోపాటు ఎక్కడ వర్క్లో కాంప్రమైజ్ అవ్వలేదు, అన్ని బ్రాండెడే యూజ్ చేశారు. లెగ్రాండ్ సంబంధించిన మెటీరియల్ అయితే ఈ ప్రాపర్టీకి యూజ్ చేశారు. అండ్ ఒక్కసారి కంప్లీట్ వైరింగ్, ఎలక్ట్రికల్ సంబంధించిన అన్ని లెగ్రాండ్ బ్రాండింగ్తో అండ్ గోల్డ్ మెడల్ బ్రాండింగ్తో యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ డైనింగ్ దగ్గర మీకు హిండ్వేర్ సంబంధించిన వాష్ బేసిన్ అయితే చూసుకోవచ్చు. బాగుంది, లుక్ వైజ్ అయితే చాలా బాగా నీట్గా ఇచ్చారు. ఇక్కడ ఈ డైనింగ్ స్పేస్ నుంచి మళ్ళీ చూసుకుంటే ఇక్కడ బాల్కనీ కూడా మీరు చూసుకోవచ్చు. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ ఏదైనా మీ వాషింగ్ మిషన్ సెటప్ కానీ ఇంకేమైనా బట్టలు ఆరేసుకోవడానికి ఇవన్నీ ఈ సెటప్ అనేది చాలా బాగా నీట్గా ఉంది. ఒకసారి మనం కిచెన్ చూసుకొని మన మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాము. ఇక్కడ కిచెన్ చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ మీకు సజ్జతో పాటు మీరు చూసుకోవచ్చు, ఎగ్జాస్ట్ కోసం ఇక్కడ చిన్న అవుట్ అవుట్పుట్ ఇచ్చారు చూసుకోవచ్చు. ఇక్కడ చిన్నగా విండో ఒకటి ఏర్పాటు చేశారు, బాగుంది, నీట్గా ఉంది ఫ్రెండ్స్, చిన్నగా నీట్గా బాగుంది. ఒక వెయ్యి ఒక వంద పది ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఇక్కడ కనుక చూసుకుంటే మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా నీట్గా ఇచ్చారు, చాలా స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఒక విండో ఇచ్చారు చూసుకోవచ్చు, యూపీవీసీతో విండో ఉంటుంది. ఇక్కడ మంచిగా నీట్గా షెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడ సజ్జ కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు కంప్లీట్ యూరోపా లాక్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ బా బాత్రూమ్ కూడా చూసుకోండి, మీకు మినిమం ఫైవ్ ఇంటూ ఒక ట్వెల్వ్ సైజ్లో మీకు బాత్రూమ్ ఉంటుంది. హిండ్వేర్ బ్రాండింగ్తో ఉన్న వెస్ట్రన్ సిట్టింగ్ చూసుకోవచ్చు మీరు. మీకు టైల్స్ కూడా నీట్గా ఇచ్చారు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా వాష్ బేసిన్ ఒకటి హిండ్వేర్ సంబంధించిందే ఇచ్చారు, బాగుంది. ఇక్కడ షవర్ కూడా ఉంది చూసుకోండి. కంప్లీట్ బ్రాండ్ అనేది మెయింటైన్ చేసిర్రు. వర్క్లో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు ఫ్రెండ్స్, అదొక్కటి నేను బాగా అబ్జర్వ్ చేసిన నేను. ఇక్కడ ఈ డైనింగ్ నుంచి చూసుకుంటే పక్కన దేవుడి పూజా రూమ్ కూడా నీట్గా ఉంది. దేవుడి పూజా రూమ్లో వెంటిలేషన్ పరంగా కూడా మంచి వెంటిలేషన్ ఇచ్చారు, బాగుంది. ఒకసారి చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుందాం రండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. నార్త్కి మళ్ళీ ఇక్కడ బాల్కనీ ఉంటుంది. నార్త్కి బాల్కనీ చాలా నీట్గా ఉంది, చాలా స్పేషియస్గా బాగుంది. వెంటిలేషన్ పరంగా చాలా నీట్గా ఉంది. ఇక్కడ చూడండి రోడ్ ఎంత దూరం ఉందో, hundred and one twenty meters కూడా ఉండదు. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్, అది హండ్రెడ్ ఫీట్ రోడ్. అది ఇప్పుడు ప్రజెంట్ ఉంది మాత్రము యాభై ఫీట్లు అరవై ఫీట్లో ఉంది కదా, హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. దానికి హండ్రెడ్ వన్ ట్వంటీ మీటర్స్ లోపే మనకి ఒక అపార్ట్మెంట్ కనిపిస్తూ ఉంటుంది మెయిన్ రోడ్కే. మన HAYATHNAGAR నుంచి ఇటు ఇంజాపూర్కి వెళ్ళే వెళ్ళక ముందే జీ ఇంటర్నేషనల్ స్కూల్కి ఇక్కడ అకాడమిక్ స్కూల్కి మధ్యలోనే మనకి అపార్ట్మెంట్ ఉంటుంది. స్పెషల్లీ మెయిన్ రోడ్కి దగ్గరగా చూసే వాళ్ళకి ప్రాపర్టీ చూజ్ చూజ్ అని అనుకోవచ్చు, మంచి సెలెక్టెడ్ ఫ్లాట్ అనుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ సజ్జతో పాటు షెల్ఫ్లు కూడా మీరు చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే ఖచ్చితంగా మనం కామన్ బాత్రూమే యూస్ చేసుకోవాలి. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా చేస్తారండి.
ఇది కూడా యూరోపా, కంప్లీట్ యూరోపా బ్రాండింగే యూజ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్కు ఇక్కడ చూసుకోవచ్చు, వెస్ట్రన్ సిట్టింగ్తో హిండ్వేర్తోనే ఇచ్చారు. బాగుంది, చిన్నగా నీట్గా ఉంది. మనకు చూసుకుంటే ఒక సిక్స్ బై ఫోర్ సైజ్లో మనకి బాత్రూమ్ ఉంటుంది. కామన్ బాత్రూమ్ షవర్తో ఇచ్చారు, బాగుంది. సార్ని ఒక రెండు డౌట్లు అడుగుదాం, నాతో పాటు రండి. సార్ నరేష్ గారు, ఒక చిన్న డౌట్.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అన్డివైడెడ్ షేర్ మనకి ఎంత ఇస్తున్నారు కస్టమర్కి?
థర్టీ ఎయిట్ వస్తుందండి.
ముప్పై ఎనిమిది గజాలు ఇస్తున్నారా?
Yeah, three eighty by ten వస్తుంది, thirty eight each person.
Okay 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 thirty eight square yards ఇస్తున్నారు, బాగుంది. అండ్ ఇంకోటి సార్, ఇప్పుడు ఫిఫ్టీ టూ ల్యాక్స్ అని కన్ఫామ్గా చెప్పారు, ఇంకా మ్యాక్స్ అంతేనా, ఇంకా ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా?
బిట్ అండి, ఇక డిపెండ్స్ ఆన్ పేమెంట్ మోడ్, ఇంకా అంతే, లిటిల్ బిట్ ఎక్కువ ఎక్స్పెక్ట్.
అంతేనా? మీరు ఎవరైనా ఇంకో ఒక చిన్న మాట సార్, ఎవరైనా నైంటీ పర్సెంట్ దాకా లోన్ పోతా ఉంటారు, ఒప్పుకుంటారా మీరు?
ఆల్మోస్ట్ మేము ఫైనల్ కాస్టే కోట్ చేసాము.
నైంటీ అంటే ఒక ఐదు లక్షలు కట్టేసి మిగతాదంతా లోన్ పోతుంది.
యా ఓకే అండి, బట్ లోన్ స్పీడ్ వాళ్ళ ప్రొఫైల్ మంచిగా ఉంటే వస్తుంది అని కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. దానికి లోన్తో మాకు ప్రాబ్లం ఏం లేదు, కానీ డిపెండ్స్ ఆన్ వాళ్ళ ప్రొఫైల్ నీట్గా ఉండి విత్ ఇన్ the డేస్లో క్లోజ్ అవుతుంది అనుకుంటే లిటిల్ డేస్లో అట్లా.
ఓకే, అదే ఎందుకంటే ఎవరు అంటే కొంతమంది కస్టమర్స్ ఎట్లా ఉంటారు అంటే, మనం రెంటల్ హౌస్లో ఒక నెలకు పదిహేను వేలు కట్టే బదులు దానికి ఇంకో ఐదు వేలు యాడ్ చేసి ఇరవై వేలు ఈఎంఐ కట్టుకుంటూ కూడా తీసుకుందామని ఇట్లా చిన్న ఫ్లాట్ అంటే యాభై లక్షల నుంచి యాభై ఐదు లక్షల మధ్యలో ప్లాన్ చేసుకునే కస్టమర్స్ ఉంటారు.
Yeah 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 obvious yeah yeah ఓకే అండి, షూర్.
దానికోసమనే క్వశ్చన్ అడిగిన. అంటే మేబీ ఉండొచ్చు వాళ్ళ ప్రొఫైల్, అంటే కొత్తగా జీతం ఎక్కిన వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఎవరైనా అంతే అంతే.
what ever లేండి, ఇప్పుడు వాళ్ళ ప్రొఫైల్ ఉంటేనే బ్యాంక్ అయినా యాక్సెప్ట్ చేస్తుంది, అలా నేను లేదు.
అంటే మన ఈ యొక్క ప్రాపర్టీ సపోర్ట్ చేస్తుంది కదా.
మనమైనా ఇక లోన్ యా హండ్రెడ్ పర్సెంట్ అండి, లోన్ నైంటీ పర్సెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర
అదే చాలామంది ఇప్పుడు ఎట్లా అంటే ఒక ఐదు లక్షలు కట్టి తీసుకుందామన్న ఆలోచనతో ఉంటారు సార్. వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళని కూడా అయితే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట.
సార్. అదే అండి, what ever వాళ్ళకు లోన్ వస్తుందని కూడా మనకేం ప్రాబ్లం లేదు. అది ఐదు ఎనిమిది లక్షలు అనేది కాదు, వాళ్ళకు వచ్చినంత వస్తుంది, రిమైనింగ్ లోన్కి వెళ్తారు, పే చేస్తారు అంతే.
అదే ఉన్నాయి మూడు మూడు యూనిట్లే కాబట్టి అదొక ఛాన్స్ తీసుకోవచ్చు.
Yeah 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 sure sure అండి.
అయితే ఫ్రెండ్స్ ఒక చిన్న మాట, ఇప్పుడు మన ఛానల్ మొదటి నుంచి ఫాలో అవుతూ ఒక అంటే ఛాన్స్ ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీ చూస్ చేసుకోవచ్చు. అంటే మీకు ప్రొఫైల్ బాగుంటే అంటే ఒక లక్ష రూపాయల జీతం ఉండి ఇంతవరకు అసలు అపార్ట్మెంట్లో కావచ్చు, ఇండిపెండెంట్గా కావచ్చు, ఎక్కడ ప్రాపర్టీ తీసుకోకపోతే ఈ ప్రాపర్టీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను సార్ని అడగడం జరిగింది, ఐదు లక్షల రూపాయలు కట్టి మిగతాది కంప్లీట్ అంటే నైంటీ పర్సెంట్ దాకా కూడా బ్యాంక్ లోన్కి వెళ్ళే అవకాశం ఉన్న ఫ్లాట్ అనుకోవచ్చు మీరు. అలాంటి ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. దానికి మీ యొక్క IT IT profile అనేది సపోర్ట్ చేయాలి, మీ ఇన్కమ్ సపోర్ట్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్ వస్తుంది. లేకపోతే కనుక మళ్ళీ యాజ్ it is మళ్ళీ ఒక పదిహేను ఇరవై లక్షలు వన్ ఫోర్త్ అమౌంట్ కట్టి మళ్ళీ లోన్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా ఏదైనా అంతే కదా సార్, ఇప్పుడు లోన్ అనేది ఇక వాళ్ళ ప్రొఫైల్ బట్టి వాళ్ళకి వచ్చినంత వాళ్ళు తీసుకుంటారు, ఇక మనం చేసేది ఏం లేదు, బ్యాంకర్స్ అంతే.
అంతే. ఎస్, అద అదొకటి రీకన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక పదిహేను వేలు టూ బిహెచ్కే ఇప్పుడు సిటీలో HAYATHNAGARలో కావచ్చు, ఇక్కడ మీరు టూ బిహెచ్కే ఫ్లాట్ ఖచ్చితంగా పన్నెండు వేలు నుంచి పదిహేను వేల రూపాయలు రెంటల్ కట్టాల్సి ఉంటుంది.
యా, ఈ ఏరియాలో కూడా అంతే ఉంటుందండి. యా యా
సో మీరు ఇంకొక ఐదారు వేలు ఎక్స్టెన్షన్ చేసుకుని ఇరవై వేలు ఈఎంఐ కట్టుకుంటే మీరు ఈ ప్రాపర్టీ ఓన్ చేసుకోవచ్చు.
what ever
అది అంటే జనరల్ కస్టమర్కి మనం అర్థమయ్యేటట్టు చెప్తే కూడా బాగుంటుంది కదా సార్.
Yes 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 yes
ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన కస్టమర్కి అర్థమయ్యేటట్టు చెప్పాలి మెయిన్. సార్, ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్ సార్, నేను అడుగుతున్నా, ఏమనుకోవద్దు. మన అపార్ట్మెంట్లో చూస్తే చాలా హై స్టాండర్డ్గా కట్టారు మీరు, అంటే ఎలివేషన్ కావచ్చు, ఇప్పుడు నా ఇటు నార్త్ సౌత్ అన్ని వైపులా మీరు చూస్తే చాలా మ- చాలా బాగుంది, ప్రీమియంగా కట్టిర్రు.
yeah
కొన్ని అపార్ట్మెంట్స్లో ఎట్లుంటాయంటే పోయిన కొన్ని రోజులకే గ్రౌండ్ వాటర్ ఉండకపోవడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. మన దానికి అట్లాంటివి ఏం లేవు కదా?
హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అండి. మనం one and half year back start చేసాం.
hundred percent. అవును.
టూ సమ్మర్స్ వెళ్ళిపోయినాయి ఆల్రెడీ.
ఓకే.
టూ సమ్మర్స్లో కూడా ఫుల్ వాటర్. ఈవెన్ కన్స్ట్రక్షన్ టైంలో రెగ్యులర్గా బోర్ టెన్ అవర్స్ ట్వెల్వ్ hours నడిచినప్పుడు ఇది ఒకటి దగ్గర.
ఓకే.
యాక్చువల్లీ ఇక్కడ ఎయిటీ ఫీట్లోనే వాటర్ ఉంది.
ఎయిటీ ఫీట్లో, ఓకే.
ఆల్రెడీ చెప్పాను.
అవును.
మన మన ఒక్క అపార్ట్మెంట్ అనేది ఏరియాలో మంచి వాటర్ ఉంది, సఫిషియెంట్ వాటర్ ఉంది.
ఓకే. అవును.
దట్టు మన దగ్గర ఎయిటీ ఫీట్లోనే వాటర్ వచ్చింది.
వాటర్.
బట్ అపార్ట్మెంట్ కదా, మనం ఫైవ్ ఫిఫ్టీ ఫీట్కి వెళ్ళాం అంతే.
ఓకే సార్, ఇంకా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫుల్ వాటర్.
ఇప్పుడు హైడ్రా అని ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇక ఏం లేదండి, హైడ్రా నో హైడ్రా అండి.
No Hydraa.
Hundred percent no Hydraa.
Okay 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 okay
S B I, H D F C loans ఉన్నాయి, government employees ఉన్నారు. ఇక మీరు సింగిల్ వర్డ్లో ట్రస్ట్ చేయడానికి ఇది ఒకటి చాలు మీకు.
okay
bank loans కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ నో హైడ్రా, మీరు చెక్ చేసుకోవచ్చు.
okay
ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే లోన్ కూడా నేను కావాల్సిన బ్యాంక్లో వెళ్ళాలని ప్రెషర్ నాకు లేదు.
ఓకే
వాళ్ళు ఏ బ్యాంక్కి వెళ్తానో కూడా నేను డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తాను.
ఓకే
ఓపెన్ ఛాలెంజ్ అంతే. వాళ్ళు ఇష్టం ఉన్న బ్యాంక్ వెళ్ళొచ్చు.
సార్, ఇప్పుడు ఒక కస్టమర్ ఇక్కడ యాభై రెండు లక్షలు పెట్టి ఈ ఫ్లాట్ బుక్ చేసుకున్నాడు సార్.
యా
కబోర్డ్స్ చేయించుకోవాలనుకుంటున్నాడు.
యా
ఇప్పుడు ఒకసారి ఆ ఫ్లాట్ కూడా చూపిద్దాం వీలైతే, వాళ్ళ పర్మిషన్ తీసుకొని.
చూపిద్దామండి, చూపిద్దాం.
ఎంత ఖర్చు రావచ్చు?
ఖర్చు అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ అంటే కొంచెం మీడియం రేంజ్ నుండి కబోర్డ్ చేయించుకోలేని వాళ్ళ గురించి కూడా నేను అన్ని షెల్ఫ్లు ఇచ్చాను. ఇప్పుడు నా డేస్ షెల్ఫ్స్ అనేవి రావట్లేదు, అపార్ట్మెంట్లు ఇవ్వట్లేరు ఎవరు.
ఓ- అవును అవును అవును
నేను అన్ని ఫ్లాట్లలో కిచెన్లో కూడా షెల్ఫ్స్ ఇచ్చాను. సో వాళ్ళకు మేజర్ వర్క్ అక్కడే తగ్గిపోతుంది.
అవును.
సో వాళ్ళకి డోర్స్ లిటిల్ బిట్ చేయించుంటారు కాబట్టి ఇక అది డిపెండ్స్ అండి.
తగ్గిపోతుంది.
ఇప్పుడు ఇంటీరియర్ అనేది వాళ్ళు రెండు లక్షల నుంచి పదిహేను ఇరవై లక్షల వరకు చేయించుకోవచ్చు వాళ్ళు ఇష్టపడి.
అవును.
బేసిక్ అయితే ఒక ఇంత టూ బిహెచ్కే ఫ్లాట్కి ఒక టూ అండ్ హాఫ్లో కూడా చేయించుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, టూ అంటే కొంచెం ప్రీమియం, కొంచెం క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేస్తే మూడు లక్షలు ఖచ్చితంగా అవుతుంది.
అది క్వాలిటీ, ఇవాళ క్వాలిటీ ఇక ఇక అంతే అంతే త్రీ మినిమం అవుతుంది కదండి.
త్రీ మినిమం.
ఇంకా హై క్వాలిటీ పోతే వాళ్ళ ఇష్టం, అది పర్సనల్ అట్లా.
ఓకే. అంటే మీరు ఏంటంటే ఒక ఒక మంచి నార్మల్ కస్టమర్కి కూడా ఓ యాభై రెండు లక్షల ప్రాపర్టీ అందజేయాలన్న ఉద్దేశంతో ఇది ఫ్లాట్ని డిజైన్ చేశారు, అంతేనా?
యా ఎస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అండి, అంతే. మీరు చూస్తున్నారు.
ఇంకేమైనా లాస్ట్గా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఇంకా లాస్ట్ అంటే ఏం లేదండి, ఇక ఒకటే మాటలో ఏం లేదు. మాదైతే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
వచ్చి చూడండి, మేము చెప్పాలని ఏం లేదు. వీడియోలో చూడండి, వచ్చి లైవ్ చూసుకోండి. చూశాక విజిట్ చేశాక ఫ్యామిలీతో మాట్లాడండి. సింగిల్ నేను ఏదున్నా కూడా డైరెక్ట్ టేబుల్ మీద సిట్టింగ్లో క్లోజ్ చేస్తాను.
ఫైన్
ఫోన్లో చూడండి, అడగండి, తప్పులేదు, మాటలు ఏం లేదు. ఏదైనా మీరు క్లోజ్ చేసుకోవాలని ఉద్దేశం ఎవరైనా లైవ్లో వస్తే వన్ టూ అవర్స్లోనే క్లోజ్ చేస్తాను. అంటే నేను ఇప్పుడు ఈ స్టైల్లో రెండు మూడు ఉన్నాయని కాదు, బేసిక్గా నా స్టైలే అట్లా ఉంటుంది. వన్ టూ అవర్స్లో ఫైవ్ టు టెన్ మినిట్స్లో క్లోజ్ చేస్తాను డీల్. లాంగ్ లాంగ్ ఇలా ప్రొలాంగ్ చేయడం నా దగ్గర ఉంటుంది అది.
ఫైన్ సార్, మీరు చెప్పడం కూడా ఏంటంటే ఒక యాభై ఐదు యాభై ఆరు చెప్పి నే- ఇట్లా చేస్తామని కాకుండా yeah time waste అని మీరు యాభై రెండు లక్షలు కట్ ఆఫ్ అని చెప్పారు.
యా కాల్స్ అన్నీ వస్తాయి, waste time waste అవన్నీ. ఎస్ యా
ఇంకా అది కూడా ఎవరైనా పేమెంట్ లంసమ్ ఇచ్చి చేస్తే కూడా చిన్న నెగోషియబుల్ అన్న మాట కూడా మీరు చెప్పారు.
యా ఉంటుందండి, వస్తే ఉంటుంది.
Thank you so much.
Yeah thank you.
అయితే మా Customers ఎవరన్నా మీకు కాల్ చేసి వ- వచ్చినప్పుడు వాళ్ళకి లొకేషన్ పెట్టండి, రిసీవ్ చేసుకోండి.
Yeah hundred పర్సెంట్ అండి, sure.
ఆ ప్రాంప్ట్గా అంటే మా జ- మా కస్టమర్లు hundred ninety nine percent hundred percent జెన్యునే ఉన్నారు సార్.
Yeah okay
మా ఛానల్ కూడా ఏంటంటే ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఫాలో అవుతారు, అది మీకు first చెప్పాలి మేము.
okay ఓకే
మాది ఎందుకంటే చాలా ఆర్గనై అంటే healthy real estate channel.
okay
Okay, నేను ఒప్పుకుంటా. మా ఛానల్ ఏంటంటే అండర్ అండర్ రేటెడ్ ఛానల్ అయినా కానీ దాంట్లో చూసే వాళ్ళు మాత్రం జెన్యున్ కస్టమర్స్.
Okay
మీరు నన్ను నా question అడిగారు కాబట్టి చెప్తున్నా, వాళ్ళకు మీరు కాల్ రిసీవ్ చేసుకోండి.
okay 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 hundred percent.
వచ్చినప్పుడు కొద్దిగా లోన్ గురించి వెళ్ళినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయండి.
ఇంకా వాళ్ళు చెప్తామండి ఇక that's my work actually.
yes, Negotiation కాడ కూడా కొంచెం ఎవరన్నా middle class, lower middle class వచ్చినా కూడా కొద్దిగా కన్సిడర్ చేయాల్సింది.
Okay చూస్తామండి అవన్నీ. మేము అట్లా కింద మేము అట్లా ఉన్నాం కాబట్టి ఇట్లా మేము ఇప్పుడు మా సేల్ కూడా మీకు అర్థమైపోతుంది. ఇన్ టైంలో సేల్ చేసుకున్నామంటే మేము అట్లా ఉన్నాం కాబట్టి వచ్చే వాళ్ళు కూడా అట్లా మాతో ఇదే మెల్ట్ అయిపోయి ఇట్లా అయిపోయినారు అంతే.
ఎస్ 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 అవును. So thank you so much sir.
Okay అండి, thank you అండి.
Friends, let us conclude about this property. నేనైతే బిల్డర్ గారిని అయితే మరీ మరీ రేట్ కాడ కొద్దిగా నేనే ఆయనని ఫోర్స్ చేస్తున్నా. ఫిఫ్టీ టూ ల్యాక్స్ అని సార్ ఖచ్చితంగా యాభై రెండు లక్షలు కట్ ఆఫ్ అన్నారు. అయినా కూడా మీరు ఒక్కసారి రండి, సైట్ విజిట్ చేయండి. మీకు పేమెంట్ మోడ్ బట్టి కూడా కొంచెం నెగోషియబుల్ అయితే చేస్తారు. లోన్ సపోర్ట్ చేస్తుంది, నైంటీ పర్సెంట్ దాకా కూడా లోన్కి వెళ్తామంటే ప్రాపర్టీని గ్రాప్ చేసుకోవచ్చు, ఐదు నుంచి పది లక్షలు కట్టుకొని. మొదటి నుండి మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకోసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ వీడియో ఎండ్ చేస్తున్నాము. ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఇన్ ఈ వీడియో చాలా లాంగ్ వీడియో అయినా ఇక్కడ దాకా చూస్తున్న మీ అందరికీ ఇంకొకసారి thank you చెప్తూ, thanks for your support. Have a wonderful day. Jai Bharat, Jai Hind. Thank you.